నమస్తే, నేను సిరి. ఇప్పుడు చూస్తున్నట్టయితే వంశీ గారి అరెస్ట్ తర్వాత అయితే అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్న ఇంతవరకు అయితే పోలీసులకి వంశీ గారి ఫోన్ అయితే దొరకలేదు. అండ్ అట్లనే ఇప్పుడు చూసుకున్నట్టయితే వంశీ గారి వైఫ్ కూడా ములాఖాతులు అయితే వంశీ గారిని కలవడం జరిగింది. మరి జైల్లో తనకి ప్రాణహాని ఉన్నట్టుగా వంశీ వాళ్ళ వైఫ్ అయితే చెప్పడం జరుగుతుంది. అసలు ఏం జరుగుతుందనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు TDP official spokesperson Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఇప్పుడు చూస్తున్నట్టయితే వల్లభనేని అరెస్ట్ని ఏదైతే ఉందో వైసీపీ నేతలే కావచ్చు, కొంతమంది కార్యకర్తలే కావచ్చు, అది అక్రమ అరెస్ట్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ములాఖాత్లో వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో పంకజ శ్రీ, తను కూడా వెళ్ళి నా భర్తకి ప్రాణహాని ఉంది అని మాట్లాడుతున్నారు. ఇదన్నిట్లో ఒక ఎత్తు అయితే అసలు వల్లభనేని vamsi గారి ఫోన్ ఎందుకు పోలీసుల హ్యాండ్ ఓవర్లో లేదు? మామూలుగా అయితే వాళ్ళ ఫోన్ ఉండాలి, ఖచ్చితంగా పోలీసుల హ్యాండ్ ఓవర్లో ఉండాలి. మరి ఎక్కడ ఫోన్ ఇంతవరకు ఎక్కడ కూడా మనకు వినిపించట్లేదు, ఏంటంటారు? ఇంకొకటి ఏంటంటే 60 సీసీ కెమెరాలు ఉన్నాయి, నా భర్తకి ప్రాణహాని, సీసీ కెమెరాలు ఉన్నాక భర్తకి ఎందుకు ప్రాణహాని ఉంటుంది? ఇవన్నీ కూడా కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నాయి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి మ్యామ్?
ఇక్కడ చూస్తే అసలు ఒక విషయం మనకు క్లియర్ కట్గా అర్థమైపోతుంది. అసలు ఈజీగా ఇది అందరూ కూడా ఓపెన్గా తెలిసిన విషయమే ఇది. అంటే వాళ్ళ భార్య ఎన్ని రకాల అబద్ధాలు చెప్తుంది, అసలు ఏ రకంగా కన్ఫ్యూజ్ క్రియేట్ చేయాలని చూస్తుంది, అసలు ఇక్కడ అంటే అరెస్ట్ చేసేటప్పుడు దొరికిన ఆధారాలు ఏంటి, ఇవన్నీ చూస్తే ఇప్పుడు ఫోన్ దొరకలేదు అని అంటున్నారు. ఫోను ఇంటి దగ్గర నుంచి అరెస్ట్ చేశారు, తీసుకొచ్చారు. తీసుకొచ్చేటప్పుడు ఫోన్ ఎవరి దగ్గర ఇచ్చొస్తాడు? ఇంట్లో ఎవరున్నారు?
వీళ్ళే కుటుంబ సభ్యులే ఉన్నారు,
భార్య ఉంది కదా, కుటుంబ సభ్యులు ఉన్నారు కదా, అక్కడ ఫోన్ ఆవిడకి హ్యాండ్ ఓవర్ చేసి వచ్చి ఉంటాడు కదా.
అండ్ ఇంకొకటి ఏంటంటే పోలీసులు ఈయనకి 45 minutes time, అంటే 45 నిమిషాల టైం ఇచ్చారు అంటే ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయకుండా త్రూ ఫోనే ఇన్ఫార్మ్ చేయాలి ఎవరికైనా కూడా చేయాలంటే. ఫోన్ లేకుండా ఎట్లా ఇన్ఫార్మ్ చేసే అవకాశం ఉంటుంది?
ఆయన డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాను అని చెప్పి వెళ్ళి బాత్రూంలో వెళ్ళి 45 నిమిషాలు 1 అవర్ వరకు ఫోన్లు మాట్లాడాడంట. సో మాట్లాడినప్పుడు మాట్లాడి తర్వాత ఆయన బయట రావటానికి ఇంకప్పుడు పోలీసులు తొందరగా బయట రమ్మని అడిగి తొందరగా రెడీ అయ్యి రమ్మని అంటే ఇంకా అప్పుడు వచ్చాడు. సో అప్పటి వరకు కూడా ఏంటంటే ఎవరైనా ఆయన్ని అంటే ఆయన వచ్చినప్పుడు ఆయన అరెస్ట్ కానివ్వకుండా ఆయన కోసం స్లోగన్స్ ఇవ్వటానికే కానివ్వండి, ఆయన అక్రమ అరెస్ట్ అని భజన చేసే సంఘాలు కొన్ని ఉంటాయి కదా వాళ్ళకి చెప్పటమే కానీ, గైడ్ అంటే జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడటం కానివ్వండి, ఇవన్నీ పార్టీ సభ్యులతో మాట్లాడటం కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రిపరేషన్ చేసుకున్నాడు ఆ టైం ఇచ్చిన టైంలో. అక్కడ ఒక్కటే ఇక్కడ ఆలోచించాలి, ఒకవేళ కక్షపూరిత రాజకీయాలు అయితే రెడ్ హ్యాండెడ్గా అప్పటికప్పుడే తీసుకొచ్చేవాళ్ళు. ఆయనకి ఫోన్ మాట్లాడే టైం ఇచ్చేవాళ్ళు కాదు. నువ్వు డ్రెస్ మార్చుకోవడానికి ఎంతసేపు పడుతుంది ఒక మగ మనిషికి?
ప్యాంటు షర్టే కదా వేసుకున్నా.
ప్యాంటు షర్ట్ ఆయన తల దువ్వాలా, జడేసుకుంటాడా, ఏం చేస్తాడు చెప్పండి? ఒక ప్యాంటు షర్ట్ వేసుకురావటానికి ఎంత టైం పడుతుంది? అది కూడా కాకుండా ఒక అంటే ఇదేలాగానే గన్నవరంలోనే ఒక మహిళని, టీడీపీ మహిళ కళ్యాణి గారని, ఆవిడ్ని అరెస్ట్ చేయటానికి వెళ్ళినప్పుడు సో బెడ్రూమ్ వరకు వెళ్ళారు. ఆవిడ నైట్ డ్రెస్లో ఉన్నారు. అట్లాగే కస్టడీకి తీసుకొస్తామని గోల చేశారు. డ్రెస్ మార్చుకునే టైం కూడా ఇవ్వకుండా గోల చేశారు. ఒక మహిళ దగ్గరికి వెళ్ళటానికి దగ్గర దగ్గర 30-40 మంది పోలీసులను పంపించారు. 40 మంది పోలీసులు, పెద్ద చెప్పుకునే ఎక్స్ఎమ్మెల్యే, ఎమ్మెల్యే క్యాండిడేట్ కాదు, ఒక మహిళా లీడర్. అలాంటి వాళ్ళకే అలా అంత హడావిడి సృష్టించారే. మీడియాలో మొత్తం వీడియోలు తీయటం, ఆవిడ నైట్ డ్రెస్ మీదనే వీడియోలు తీయటం, ఇవన్నీ కూడా చేసి పెట్టారు. కానీ ఇక్కడ ఎంత టైం ఇచ్చారు? పెద్ద హడావిడి ఏం చేయలేదు కదా. ఒక నలుగురు పోలీసులు వచ్చారు, అరెస్ట్ చేశారు, తీసుకెళ్లారు. కానీ ఇక్కడేమో హడావిడి ఏం కాలేదు కదా. ఇవన్నీ కూడా చూస్తే కంపారిజన్ మనకు కనిపిస్తుందా లేదా? సో దీనిలో వాళ్ళ భార్య నాటకీయంగా ఎన్ని రకాల మాటలు మాట్లాడుతున్నారు ఇక్కడ. నాకు ఇదేమన్నా అన్నారంటే ఒక మాట, నాకు ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వలేదు అని అన్నారు. ఆ ఎఫ్ఐఆర్ కాపీ ఎందుకు ఇస్తారు? అరెస్ట్ వారెంట్ ఇస్తారు. వచ్చినప్పుడు అరెస్ట్ వారెంట్ ఇచ్చి అరెస్ట్ చేస్తారు, అంతేగాని ఎఫ్ఐఆర్ కాపీ నీకు ఇంటికి తీసుకొచ్చి ఇవ్వరు కదా. నువ్వు స్టేషన్కి వెళ్ళి తీసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఇంకోటి, పంకజశ్రీ గారు ఈరోజు పెట్టిన ప్రెస్ మీట్లో చెప్తున్నారు, అలా ఆయనకి 60 సీసీ కెమెరాలు ఉన్నాయి అని అంది, ఆ బ్యారెక్లో ఉందని అన్నారు.
ఆ బ్యారక్లో
ఈవిడ వెళ్ళి లెక్కేసుకొచ్చిందా ఏమో తెలియట్లేదు. సరే, ఎంత సెక్యూరిటీగా ఉన్నాడని అనుకోవచ్చుగా. సరే, 60 కెమెరాలు పెట్టారు అని అంటే అది ఆల్రెడీ పోలీస్ స్టేషన్స్లో ఒక పరిమితి వరకు అయితే ఉంటాయి.
ఖచ్చితంగా ఉంటుంది.
ప్రతి చోట కూడా సీసీ కెమెరాలు ఉంటాయి. ఆయన ఇంకోటి అంటుంది, ఆయనకి వెన్ను నొప్పి ఉంది, ఆయనకి మంచం అరేంజ్ చేయండి అంటే, మంచం అరేంజ్ చేయమంటే ఇప్పుడిప్పుడు వచ్చి ఆడ చెప్తే కాదు కదా, కోర్టుకు వేసుకోవాలి, మీరు కోర్టు నుంచి పర్మిషన్ తీసుకొచ్చుకోవాలి, తర్వాత వేసుకోవాలి. అంతేగాని ఆయనకి డబుల్ కట్ బెడ్ వేయాలా, ఒక 10 ఇంచుల పరుపు వేయాలా, ఇవన్నీ ఎవరు డెసిషన్ తీసుకుంటారు? కోర్టు త్రూ నువ్వు పర్మిషన్ తెచ్చుకోవాలి. అంతేగాని ఇప్పుడు జైళ్ళకి వెళ్ళి మా ఆయనకు ఒక ఏసీ బెడ్రూమ్ పెట్టండి అని చెప్పి మాట్లాడగలుగుతా? వాడికి వెళ్ళి ఒక మంచం ప్రొవైడ్ చేయండి, ఇవన్నీ చెప్తానికి ఉంటుందా? సరే, అది కూడా ఏదో పోలీసులు ఇది ఇవ్వనట్టు, సో దానికి కూడా గవర్నమెంట్ ఏదో పర్మిషన్ ఇవ్వనట్టు, ఒక కోర్టుకి వెళ్ళిన వ్యక్తి, ఒక కేసు మీద వెళ్ళిన వ్యక్తి, పోలీస్ జైల్లో ఉన్న వ్యక్తికి ఎవరు ఇవన్నీ ఇస్తారు? అది కూడా తెలియదు ఆవిడకి. కోర్టు త్రూ పర్మిషన్స్ తెచ్చుకోవాలి ఏం కావాలన్నా. ఇంకోటి అంటున్నారు, ఆయన 4 గోడల్లో బంధించారు అని అంటాడు. జైలు అంటే 4 గోడలలో బంధించటం, ఒక్కరే ఉన్నారంట.
జైలు అంటే
ఆయన వెళ్ళింది ఏమైనా పిక్నిక్కి వెళ్ళాడా? ఏమైనా పిక్నిక్ వెళ్ళింది ఫ్యామిలీ ట్రిప్ వెళ్ళటానికి? అది వెళ్ళింది జైలుకి.
సో అది కూడా ఆవిడకి అవగాహన లేదా? ఒకసారి అంటుంది ఆవిడ మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు అంటాడు. మెంటల్గా స్ట్రాంగ్గా ఉన్నాడు అని అన్నప్పుడే నీకు అర్థము, మనకి ఎవరికైనా అర్థమయ్యేది ఏంటి, ఏదైనా డిస్టర్బ్ అయి ఉంటేనో, వాళ్ళు అక్కడ లోపల జైల్లో ఇబ్బందులు గురి చేస్తేనో, వేరే రకం క్వశ్చన్స్తోనో, ఆయన మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తేనో ఆయన డిస్టర్బ్ అవుతాడు. సో అవేమీ లేదు కదా, ఆయన మెంటల్గా స్ట్రాంగ్గా ఉన్నాడని నువ్వే చెప్తున్నావు కదా.
అంటే ఇక్కడ డాక్టర్స్ మీద కూడా తను చెప్పేది ఏంటంటే డాక్టర్స్ కావాలని తప్పుడు అది అంటే ఏదైతే తన ఆరోగ్య పరిస్థితి బాగుందని తప్పుడుగా ఇస్తున్నారు బయటికి, కానీ తన ఆరోగ్య పరిస్థితి బాగాలేదని చెప్పేసి ఆమె చెప్తుంది. మరి డాక్టర్స్ పైన కూడా చెప్తుంది.
ఇప్పుడు ఒక్కటే ప్రాణహాని ఉండేటప్పుడు ఎట్లాంటిది ఏదైనా ఉంది అని అనుకున్నప్పుడు రేపొద్దున ఆ పోలీసు వాళ్ళైనా సరే డాక్టర్స్ అయినా సరే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సో వాళ్ళు ఎందుకు రిస్క్ చేస్తారు? ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు కదా రిస్క్ చేయటానికి. ఇక్కడ నిజం ఎలా ఉంటే అలాగే జరుగుతుంది. సో ఎవిడెన్స్ని బట్టే జరుగుతున్నది కేసు. ఇక్కడ ఎవరి మీద కూడా కక్ష సాధింపు చర్యలు లేవు. ఇవన్నీ కూడా ఒకసారి తను ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆవిడ చెప్పే మాటల్లో ఎక్కడైనా కూడా అంటే ఆలోచించేటట్టుందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలా తయారయ్యాడంటే, భర్తలందరూ జైలుకి వెళ్తారు, భార్యలందరూ మీరు కట్టకట్టుకొని వచ్చి ప్రెస్ మీట్లు పెట్టండి, వాళ్ళు చేసిన అక్రమాలకి దుర్మార్గాలకి వెళ్తారు, సో మీరు వచ్చి పెట్టండి అని అంటుంది. సరే, ఇంకొక విషయం ఇక్కడ చాలా ఇంపార్టెంట్, ఫోన్ అన్నారు. ఫోన్ ఎవరికి వెళ్ళి ఉంటుంది? భార్య తీసుకుంది, సో ఆ ఫోన్తో విజయవాడకు వచ్చింది, సజ్జల గారికి వెళ్ళిందా జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్తుందా? సజ్జల గారికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్తుంది. సరే, ఒకవేళ అక్కడ పెట్టారా, ఎందుకంటే వీళ్ళ ఇళ్ళల్లో ఏమైనా రైడ్ చేసి తీసుకుంటారనే ఆలోచనలో అక్కడ పంపించారా, ఎవరి దగ్గరైనా అక్కడ ఉంచారా, ఇదే జరుగుతుంది కదా. ఇప్పుడు ఫోన్ అంటూ దొరికితే ఎవిడెన్స్ అన్నీ దొరికిపోయినట్టే,
అవును, ఎందుకంటే అందులోనే అన్నీ ఉంటాయి కాబట్టి.
ఎవరెవరితో లింకప్ ఉంది, ఏం జరిగింది అనేది చాలా వరకు తెలిసిపోతుంది. సో దీనిలో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్లు ఉన్నాయి, కిడ్నాప్ చేసినప్పుడు ఎవరెవరు కలిసి చేశారు, ఇది ఎవరి ప్లాను ఏంటనేది అన్నీ తెలిసిపోతుంది. సో అందుకని వాళ్ళు ఏంటంటే ఈ ఫోన్ కూడా దొరకకుండా చేస్తున్న ప్రయత్నమే ఇది.
అండ్ అట్లనే వంశీ గారి వైఫ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కొంత ఫైర్ అయినట్టు కూడా మీడియా ముందు మాట్లాడినట్టు అనిపిస్తుంది. మరి దీన్ని ఎట్లా మనం చూడాలంటారు?
ఇప్పుడు వీళ్ళకందరికీ ఒకటే ఒకటి, ఏం లేదు, గుడ్డిగా చెప్పేది ఏంటంటే అక్రమ అరెస్టు అని చెప్తారు.
అవును.
ఇంకా అంతమించి వాళ్ళ దగ్గర ఏం లేదు. నీది అక్రమ అరెస్ట్ అయితే కోర్టులో ప్రొడ్యూస్ చేయండి, ఏ ఆధారాలు లేకుండా అరెస్ట్ చేశారనేది. సో ఎవిడెన్స్ ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు కదా పోలీసులు. సో ఎవిడెన్స్ అంతా చెప్తున్నారు కదా బయట వచ్చి. ఇప్పుడు పిన్నెల్లి గారిని అరెస్ట్ చేశారు, అక్కడ కనపడిందా ఈవీఎం ప్యాడ్లు వేసి నేలకు కొట్టడం, ఓట్లు బయట ఎంత స్లిప్లంతా కూడా చిందరవందరగా పడ్డం, అన్నీ కనపడ్డాయి కదా. ఇక్కడ సీసీ ఫుటేజీలతో సహా దొరికింది కదా తగలబెట్టడం. ఇక్కడ ఏదైనా కూడా అక్రమ అరెస్ట్ అని ఎక్కడైనా ఇప్పటి వరకు అరెస్ట్ చేసిన వాళ్ళల్లో వర్రా రవీందర్ రెడ్డి కావచ్చు, బోరుగడ్డ అనిల్లే కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా అరెస్ట్ అయినారు కదా. వీళ్ళందరూ కూడా ఎక్కడైనా ఎవిడెన్స్ లేకుండా దొరికిన వాళ్ళ కాదు కదా, కరెక్ట్గా అన్ని ఎవిడెన్స్.
Right.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వదిలేశాడు.
Right right.
మీరు నోరు తెరిస్తే ప్రెస్ మీట్ ముందు కూర్చున్నప్పుడు అంతా అక్రమ అరెస్టులు అని చెప్పండి అని చెప్పి. సో అది ఆయన ప్లాను. అంతకుమించి ఆడ ఎవరిని అక్రమ అరెస్టులు చేయాల్సిన అవసరం అయితే కూటమి ప్రభుత్వానికి లేదు.
Right. Thank you so much madam.
నమస్తే.